దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. కూడిన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు చదవబడినటువంటి 56వ కీర్తన 3వ వచనములు అంటారు, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దావీదును శత్రువులు తరుముచు ఉన్నారు. ఈ భూమి మీద నివసించినటువంటి లేకపోతే జన్మించినటువంటి ప్రతి మనిషికి కూడా అనేక రకాలైనటువంటి బాధలు వస్తూ ఉంటాయి, అనేక రకాలైనటువంటి శ్రమలు వస్తూ ఉంటాయి. చాలామంది తమ తమ మార్గాలను వెతుకుకుంటూ ఉంటారు. నేను ఎక్కడికి వెళితే నా సమస్య నుండి నాకు విడుదల కలుగుతుంది, నేను ఎక్కడికి వెళితే నా బాధ నుండి నాకు విడుదల కలుగుతుంది అని చాలా చోట్లకు వెళ్ళి తమకు కలిగినటువంటి సమస్యను, తమకు కలిగినటువంటి బాధను వివరించటం జరుగుతుంది. దావీదు బాధ వచ్చినప్పుడు పూర్తిగా దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. హల్లెలూయా. ఏ మనిషి దగ్గరికి వెళ్ళినా, ఏ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళినా, ఏ ప్రాణ స్నేహితుడి దగ్గరికి వెళ్ళినా, బంధువుల దగ్గరికి వెళ్ళినా, అధికారుల దగ్గరికి వెళ్ళి నీ బాధ అంతా చెప్పినప్పటికీ, నీ సమస్య అంతా చెప్పినప్పటికీ, వారు చేసినటువంటి సహాయమును బట్టి నీకు తాత్కాలికమైనటువంటి ఉపశమనము కలగవచ్చునేమో కానీ, దావీదు ఏ విధంగా దేవుని మీద ఆధారపడ్డాడో మనము కూడా దేవుని మీద ఆధారపడి మన సమస్యలు, మన బాధల్ని దేవునికి అప్పగించినట్లయితే దావీదు ఏ విధంగా విడుదల పొందాడో అదేవిధంగా మనం కూడా సంపూర్ణమైనటువంటి విడుదల పొందుతాం. హల్లెలూయా. ఇక్కడ మూడవ వచనంలో అంటున్నారు, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. హల్లెలూయా. నేను ఎక్కడికి వెళ్ళట్లా, నా దేవుడు నీవేనని, నువ్వు తప్పించడానికి సమర్థుడవని, నువ్వు తప్పించగలవని నాకు భయం కలిగినప్పుడు నీ మీదే నేను ఆధారపడి జీవిస్తున్నాను అంటున్నాడు. 4వ వచనంలో అంటారు, దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. పై వచనంలో అంటారు, నాకు భయం వేస్తుంది, అప్పుడు నేను నీ దగ్గరకు వచ్చా. ఇప్పుడు 4వ వచనంలో అంటారు, నేను నీ వాక్యమును ధ్యానించా. 119వ కీర్తనలో అనేక సార్లు దేవుని యొక్క వాక్యమును గురించి, ధర్మశాస్త్రమును గురించి వివరించడం జరిగింది. అక్కడ అంటారు, నీ వాక్యము నన్ను బ్రతికించెను అంటారు. 119వ కీర్తన 50 వచనంలో నీ వాక్యము నా బాధలన్నిటిలో నుండి నాకు నెమ్మది కలుగజేసి ఉన్నది అంటాడు. కనుక దావీదు భయం వచ్చినప్పుడు మొట్టమొదటగా ఏం చేశాడంటే దేవుని సన్నిధిని ఆశ్రయించి ఆయన యొక్క వాక్యమును చదివాడంట. హల్లెలూయా. చదివిన తర్వాత దేవుని మీద నమ్మకం ఉంచటం మూలంగా ఇప్పుడు అంటున్నాడు, నేను భయపడను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ భయము నుండి నీకు విడుదల కావాలి అంటే నీవు కూడా దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని యొక్క వాక్యమును నువ్వు చదవాలి. అప్పుడు నీ భయము నుండి నీకు విడుదల కలుగుతుంది. కింద ఎన్నో వచనం అంటే 4వ వచనంలో కింద భాగంలో అన్నాడు, శరీరదారులు నన్నేమి చేయగలరు. హల్లెలూయా. ఈ లోకములో ఉన్న వారందరూ శరీరదారులయ్యా, నీ ఒక్కడు మాత్రమే సర్వోన్నతుడు అనేటువంటి దేవుడువు. నేను ఈ రోజున తరమబడవచ్చు, ఈ రోజున నేను శ్రమలలో ఉండవచ్చు, ఈ రోజున నేను బాధలో ఉండవచ్చును, కానీ నేను నీ మీద నమ్మిక ఉంచి నీ వాక్యమును నేను ధ్యానించాను కనుక నాలో నుండి భయం పోయింది. నన్ను తరుముతున్నటువంటి వారు, నాకు శ్రమలు కలిగించినటువంటి వారు అందరూ కూడా శరీరదారులే, వారు నన్ను ఏమి చేయలేరు అంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
వారి శరీరధారులే, నన్ను ఏమి కూడా చేయలేరు అని అంటున్నాడు. ఇతనికి కలిగినటువంటి శ్రమను బట్టి, సమస్యను బట్టి ప్రతిరోజు దేవుని దగ్గర ఏడుస్తూ ఉన్నాడు. ఎక్కడ ఏడుస్తున్నాడండి? దేవుని దగ్గర ఏడుస్తూ ఉన్నాడు. అయ్యా, నాకు విడుదల కలుగజేసేవాడు నీవే, నీవు తప్ప నాకు వేరొకరు ఈ లోకంలో ఎవ్వరు లేరని దేవుని యొక్క పాదాలు పట్టుకుని దేవుని సన్నిధిలో రోజు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. 56వ కీర్తన భాగం 8వ వచనం. నా సంచారములను నీవు లెక్కించున్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. హల్లెలూయా. నీవు ఇతరుల ముందు కన్నీరు కారిస్తే అవి నేల మీద పడిపోయి ప్రయోజనం ఉండకపోవచ్చు. నీ కన్నీళ్లను బట్టి ఇతరులు అనేక మంది నిన్ను అపహేళనగా మాట్లాడవచ్చు. వారికి బాధ కలిగినప్పుడు నా దగ్గరకు వచ్చి తెగ ఏడ్చాడు వారు, వారు ఏడ్చారు అని నీ గురించి 10 మందికి వెల్లడి చేయవచ్చు, అపహేళన చేయవచ్చునేమో. కానీ రహస్యమందున్నటువంటి దేవుని దగ్గరకు నీ వచ్చి ఆయన యొక్క పాదాల మీద నువ్వు పడి ఆయనకు నువ్వు మొరపెట్టినట్లయితే, నువ్వు కన్నీరు కార్చినట్లయితే, ప్రతి కన్నీటి బొట్టును ఆయన తన దగ్గర ఉన్నటువంటి బుడ్డిలో భద్రంగా దాచి ఉంచుతారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నారు, నా కన్నీళ్లు నీ బిడ్డలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడునుగాక అంటున్నాడు. హల్లెలూయా. కవిలి అనేట పుస్తకం మనకొక జీవ గ్రంథం అనేటువంటిది ఉన్నది. ఆ జీవ గ్రంథాన్ని ఆయన అతి త్వరలో రెండవ రాకడలో తీసుకుని వస్తున్నాడు. మన క్రియలన్నిటినీ దానిలో లిఖించబడుతూ ఉన్నాయి. నువ్వు కన్నీరు కారిస్తే, నువ్వు ఏ జనమున ఏ సమస్యను బట్టి కన్నీరు కార్చావో కూడా ఆ గ్రంథములో లిఖించబడుతుంది. తీర్పు జరగబోతుంది. అందుకని దావీదు ఏమంటున్నాడు తెలుసా? నీ దగ్గర నా బుడ్డి ఉంది, దావీదు బుడ్డి ఉంది, ఆ బుడ్డిలో నా కన్నీరంతా ఉన్నది, నీ కవిలలో అంటే నీ పుస్తకములో వాటినన్నిటినీ రాసావయ్యా, అతి త్వరలో దాన్ని తీసుకురాబోతున్నావు. నా కన్నీటి బుడ్డిని బట్టి, నేను కార్చినటువంటి కన్నీటిని బట్టి ఈ లోకములో ఉన్నటువంటి ప్రజలకు తీర్పు తీర్చేటువంటి వాడవు నీవే ప్రభువా.
నేను కార్చిన కన్నీరు వ్యర్థము కాలేదయ్యా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కార్చిన కన్నీరు వ్యర్థం కాదు. నీకు తగిన సమయంలో ప్రభువు నీకు సహాయము చేసేటువంటి దేవుడు నా దేవుడే అన్నాడు. అందుకని ప్రియ సంఘస్థులారా, యూట్యూబ్లో వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ నేను ఒక మనవి చేస్తున్నాను నా దేవుని పేరట. నీకు ఏ సమస్య వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ వేదన కలిగినా కానీ నువ్వు ఇతరుల దగ్గర కన్నీరు కార్చవద్దు. ఒకవేళ ప్రయోజనం ఉండకపోవచ్చు, నా దేవుని దగ్గర నువ్వు కన్నీరు కార్చితే తగిన సమయంలో దేవుడు మనకు సహాయకుడై విడుదల కలుగజేయ దేవుడు మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ 11వ వచనంలో అంటారు, నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. పైన కూడా అదే మాట చెప్పారు ఇక్కడ 4వ వచనంలో. ఇక్కడ 11వ వచనంలో కూడా అదే మాట చెప్తున్నారు. నేను దేవుని మీద నమ్మిక ఉంచాను కనుక ఇవి తాత్కాలికమైనటువంటి శ్రమలే. ఈ దినమున నేను శ్రమలు అనుభవించవచ్చు, నేను ఏడవవచ్చు, నేను అనేక రకాలైనటువంటి ఇబ్బందులలో ఉండి ఉండవచ్చునేమో, కానీ నేను దేవుని మీద ఆధారపడ్డాను కనుక అవి ఏవి నన్ను చేయలేవు అని ఆయన అంటున్నారు. ఇక్కడ నరులు నన్నేమి చేయగలరు? పైనేమో శరీరదారులు అన్నారు, కిందేమో నరులు అంటున్నారు. ఎవరైనా ఒకటే, వీళ్ళు నన్నేం చేస్తారు ప్రభువా అని చెబుతూ 13వ వచనంలో అంటారు, నేను నీకు మొక్కుకొని ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మనకు సమస్యలు వచ్చినప్పుడు, మనకు ఇబ్బంది కలిగినప్పుడు, మనకు బలహీనతలు కలిగినప్పుడు మనం అనేక రకాలుగా మొక్కుబడులు మొక్కుకుంటూ ఉంటాం. హల్లెలూయా. మనం మొక్కుబడులు ఎట్లాంటి మొక్కుబడులు అంటే, నేను బలి అర్పిస్తాను ప్రభువా అని పాత నిబంధనలో కాదు, క్రీస్తు ప్రభువారు మన కోసము శిలువ మాల మీద బలియాగమైపోయారు కనుక ప్రార్థన చేస్తాను ప్రభువా, తీర్మానం కలిగి ఉంటాను ప్రభా, నేను కూటం పెట్టుకుంటాను ప్రభా, దైవదాసుని పిలిపించి అనని మనకేం కలిగిందంటే మన మొక్కుబడులన్నీ కూడా అటువంటి మొక్కుబడు. అందుకని అన్నాడు, నేను నీకు స్తుతియాగములు అర్పించెదను. నువ్వు విడుదల కలగజేస్తావు, నాకు నెమ్మది కలగజేస్తావు, నా సమస్యలన్నిటి నుండి నేను ఒకనొక దినమున విడుదల పొందుతాను. ఆ నమ్మకం నాకుంది కనుక నా మొక్కుబడులు చెల్లిస్తూ నేనేం చేస్తానో తెలుసా? నువ్వు కలుగు చేసినటువంటి విడుదలను బట్టి, నువ్వు కలుగు చేసినటువంటి నెమ్మదిని బట్టి నేను నీకు ఎల్లప్పుడూ కూడా స్తుతియాగములు చెల్లిస్తాను ప్రభు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడు ఈ విధంగా చేశాడు, నాకు విడుదల కలుగజేశాడు, నా దేవునికి స్తోత్రం, నా దేవునికి స్తోత్రం అని నేను ఎల్లప్పుడూ కూడా నా దేవునికి స్తుతియాగం చెల్లిస్తాను అంటున్నాడు. ఈ కొద్ది మాటలను ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.